దీంట్లో సుధీర్ రెడ్డి గారు ఉండుంటే వాళ్ళు వాడు ప్రాణాలతో పెట్టి మా అన్నని ఆయన దగ్గరికి తీసుకెళ్లి సాక్ష్యం చెప్పించుకుంటారు కదా ఎందుకు సాక్ష్యం చెప్పించుకోకుండా పక్క మందిగా ప్లాన్ చేసి ఎందుకు చంపారనేది మా డౌట్ మేము నమ్మేదంతా చంపిందంతా మా అన్నని వినుతా వాళ్లే మాకుండే అనుమానం అంతా వాళ్ళ మీదే ఉంది మా అన్నని వినుతా వాళ్లే చంపారు వాళ్ళు క్రియేట్ చేసి అన్ని ఎన్నో లక్షలు పెట్టి క్రియేట్ చేసి ఒక్కొక్క వీడియో బయట వదులుతున్నారు వాళ్ళు మాకు చెప్పారు వాళ్ళు మేము అక్కడికి వెళ్ళున్నప్పుడు ఎన్నో లక్షలు పెట్టి మేము ఎన్ని క్రియేట్ చేసినాము వాడు డిలీట్ అటువి అన్నారు వాడు డిలీట్ చేసినవి వాళ్ళు ఎన్నో లక్షలు పెట్ట ఎన్నో లక్షలు పెట్టి వాళ్ళు క్రియేట్ చేసి ఒక్కొక్క వీడియో బయట వదులుతున్నారు వాళ్ళు ఆ వీడియోలో బాగా గమనించినట్లయితే పళ్ళు లేదు ముందు పక్క మా అన్నకి ముందు ఫోటోలో మీరు గమనించవచ్చు ఎట్లా ఉన్నాడు దాంట్లో ఎలా ఉన్నాడు అని అనేసి అది సెల్ఫీ వీడియో ఏఐ వీడియో మాత్రం కాదు వాళ్ళు బెదిరించి భయపెట్టి తీసిన వీడియో అది వాళ్ళు బెదిరించి భయపెట్టి తీసారు ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర బెదిరించి భయపెట్టి కొట్టి చిత్ర వందన చేసేవాడిని వీడియోలు తీసుకో ఉంటారు వాళ్ళు అవి ఒక్కొక్కటి బయట వదులుతున్నారు మా మా అన్న ఫోన్ మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి వాళ్ళు నిజ నిజాలు బయట మాకు రావాలి మాకు ఎవరైనా సహాయం చేసి నిజ నిజాలు బయట పెట్టండి దయచేసి దీన్ని స్ట్రిక్ట్ అంక్వెయిర్ చేయాలి